Hi friends, welcome to Mahika Truths. అక్టోబర్ నెల రాశి ఫలాలు. ఈ రాశి ఫలాలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒక్కో రోజు కొన్ని రాశుల వారికి కలిసి వస్తుంది, మరికొందరికి ఇబ్బందులు తలెత్తుతాయి. మరి 2024 సంవత్సరంలో 10వ నెల అయిన అక్టోబర్ నెలలో ఏ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. అక్టోబర్ మాస రాశి ఫలాలు ఎలా ఉన్నాయో జ్యోతిష్య పండితులు ఏం సూచిస్తున్నారో తెలుసుకుందాం ఈ వీడియోలో. అందులో మొదటగా mesharashi. ఈ నెల కుజ, బుధ, శుక్ర, రాహులు రాశులు మారబోతున్నందువల్ల ఈ రాశి వారు ఎక్కువగా ప్రయోజనం పొందడం జరుగుతుంది. ఈ నెల ప్రథమార్థం కంటే ద్వితీయార్థం మరింత శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి విజయాలకు, సాఫల్యాలకు కొదువ ఉండదు. ముఖ్యమైన ప్రయత్నాలన్నింటిలో విజయాలు సాధిస్తారు. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. ప్రముఖులతో పరిచయాలు, సామాజిక సేవల కారణంగా పలుకుబడి పెరుగుతుంది. జీవిత భాగస్వామికి కూడా వృత్తి, ఉద్యోగాల పరంగా ఉన్నతి కలుగుతుంది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. కుటుంబం మీద బాగా ఖర్చు చేయడం జరుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం పడుతుంది. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. విద్యార్థులు పోటీ పరీక్షలు సైతం విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. ఆశించిన శుభవార్తలు అయితే వింటారు. తర్వాత వృషభ రాశి. ఈ నెల శుక్ర, బుధ, రవి, కుజ గ్రహాల మార్పు ఫలితాలు కొద్దిగా మిశ్రమంగా ఉంటాయి. ఆదాయానికి లోటుండకపోవచ్చు. వృత్తి, ఉద్యోగాల పరంగా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం అయితే ఉంది. ఉద్యోగానికి సంబంధించి అధికారుల నుంచి తప్పకుండా శుభవార్తలు వింటారు. ఉద్యోగంలో సానుకూల మార్పులు, చేర్పులు చోటు చేసుకుంటాయి. ఉద్యోగం మారడానికి ప్రస్తుతానికి ప్రయత్నించకపోవడం మంచిది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో అధికారుల నుంచి ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఎవరితోనైనా ఏ విషయంలోనైనా ఆచితూచి వ్యవహరించడం మంచిది. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. వారి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆదాయ ప్రయత్నాలు చాలా వరకు సఫలమవుతాయి. కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగంలో ఇతరుల వివాదాల్లో తలదూర్చవద్దు. విద్యార్థులు బాగా శ్రమపడాల్సి వస్తుంది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. మిథున రాశి. ఈ రాశి వారికి నెలంతా ప్రధాన గ్రహాల స్థితి అనుకూలంగా ఉంది. ప్రథమార్థం బాగా అనుకూలంగా ఉంటుంది. ఏ ప్రయత్నమైనా, ఏ కార్యమైనా, ఏ కార్యక్రమమైనా విజయవంతంగా అవుతుంది. ఉద్యోగంలో అధికార యోగం పట్టే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు చాలా వరకు సానుకూలంగా సాగిపోతాయి. వృత్తి ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అన్ని రంగాల వారికి పురోగతి ఉంటుంది. కుటుంబ వ్యవహారాలు, కుటుంబ జీవితం కొద్దిగా అసంతృప్తి కలిగించే అవకాశం అయితే ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో కూడా ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఉన్నత స్థాయి వ్యక్తులతో స్నేహాలు ఏర్పడతాయి. నిరుద్యోగులు తమకు నచ్చిన సంస్థలో ఉద్యోగం సంపాదించే అవకాశం ఉంది. ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది. జీవిత భాగస్వామికి సామాజికంగా ప్రాధాన్యం పెరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. కర్కటక రాశి. ఈ నెలలో 4 గ్రహాల రాశి మార్పుల వల్ల ఈ రాశి వారు అత్యధికంగా ప్రయోజనం పొందే అవకాశం అయితే ఉంది.
ఆర్థికంగా, కుటుంబ పరంగా బాగా ఉన్నతంగా సాగిపోతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. జీతభత్యాలు దాదాపు రెట్టింపు అవుతాయి. ఆర్థిక ప్రయత్నాలు, ఆర్థిక లావాదేవీలు విజయవంతమవుతాయి. కొందరు బంధుమిత్రులకు ఆర్థికంగా అండగా నిలబడతారు. అష్టమ శని కారణంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో శ్రమాధికత ఉన్నప్పటికీ మంచి గుర్తింపుతో పాటు ప్రతిఫలం కూడా ఉంటుంది. నిరుద్యోగులకు కోరుకున్న ఉద్యోగావకాశాలు వస్తాయి. కుటుంబ వ్యవహారాలు బాగా మెరుగ్గా ఉంటాయి. 1-2 వ్యక్తిగత సమస్యలు కొద్ది ప్రయత్నంతో పరిష్కారం అవుతాయి. దాదాపు ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలు సందర్శించే సూచనలు అయితే ఉన్నాయి. విద్యార్థులు కొద్ది శ్రమతో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా సాగిపోతాయి. సింహరాశి. ఈ నెల 4 గ్రహాల రాశులు మారడం ఈ రాశి వారికి ఏమంత అనుకూలంగా లేదు. కానీ ద్వితీయార్థం కంటే ప్రథమార్థం కొద్దిగా అనుకూలంగా ఉంది. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు అందుబాటులోకి వస్తాయి. ఆరోగ్యం చాలా వరకు బాగుపడుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. జీవిత భాగస్వామితో సఖ్యత, సాన్నిహిత్యం వృద్ధి చెందుతాయి. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఉద్యోగ, వివాహ ప్రయత్నాలు కొద్దిగా ఆశాభంగం కలిగించవచ్చు. తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయం అందకపోవచ్చు. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. కుటుంబ జీవితంలో చికాకులు ఉంటాయి. ముఖ్యమైన వ్యవహారాలను పట్టుదలతో పూర్తి చేస్తారు. విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు తృప్తిగా సాగకపోవచ్చు. కన్యారాశి. సెప్టెంబర్ చివరి వారం ఈ రాశిలో రాశ్యాధిపతి బుధుడు పట్టడం, అక్కడ బుధాదిత్య యోగం కూడా ఏర్పడడం వల్ల జీవితం సాఫీగా, హ్యాపీగా సాగిపోతుందని భావించవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి. ఉద్యోగంలో అధికారాలను పంచుకునే అవకాశం ఉంది. వ్యాపారాల్లో 1-2 సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. కుటుంబ వ్యవహారాలు బాగా చక్కబడతాయి. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో విజయాలు సాధిస్తారు. ఆదాయానికి, ఆరోగ్యానికి ఇబ్బంది అయితే ఏమి ఉండదు. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం లభించవచ్చు. ఆశించిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదం పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. 1-2 వ్యక్తిగత సమస్యలు అప్రయత్నంగా పరిష్కారం అవుతాయి. ఎవరిని గుడ్డిగా నమ్మకపోవడం మంచిది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. తులారాశి. ఈ నెలలో బుధ, శుక్ర, రవి, కుజుల రాశి మార్పు వల్ల కొన్ని ఆకస్మిక శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా ఆదాయం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. ఎటువంటి ఆదాయ ప్రయత్నమైనా కలిసి వస్తుంది. ధనపరంగా కొద్దిగా అదృష్టవంతులు అవుతారు. వ్యక్తిగత జీవితంలో తప్పకుండా సానుకూల మార్పులు అయితే జరుగుతాయి. కొన్ని వివాదాలు, కష్ట నష్టాలు, సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. విలాస జీవితం అలవడుతుంది. ఉద్యోగపరంగాను ఆర్థికంగాను ఆశించిన స్థిరత్వం లభిస్తుంది. కొద్దిగా అనారోగ్య సమస్యలు ఉండవచ్చు. వృత్తి ఉద్యోగాలు బాగా రాణిస్తాయి. వ్యాపారాల్లో లాభాలకు కొరత ఉండదు. మీ సలహాలు, సూచనలు అటు అధికారులకు ఇటు బంధుమిత్రులకు బాగా లభిస్తాయి. ఉద్యోగులు షేర్లలో పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంది. లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. పిల్లలు ఆశించిన స్థాయిలో పురోగతి సాధిస్తారు. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా సాగిపోతాయి. 1-2 శుభవార్తలు వింటారు. వృశ్చిక రాశి. ఈ నెల రెండవ వారంలో రాష్ట్రాధిపతి కుజుడితో పాటు 4 గ్రహాల రాశులు మారుతున్నందువల్ల ఇంటా బయట కొన్ని ముఖ్యమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి.
ఆశించిన స్థాయిలో ఆదాయం వృద్ధి చెందే అవకాశం ఉంది. ముఖ్యమైన అవసరాలు తీరిపోతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులతో పాటు అవివాహితులకు కూడా విదేశ అవకాశాలు అందుతాయి. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు ప్రవేశపెడతారు. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. నెల మధ్యలో కన్యారాశి నుంచి రవి తులారాశిలోకి మారడం వల్ల స్వల్ప అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆకస్మిక ధనలాభానికి, ప్రమోషన్లకు, జీతభత్యాల పెరుగుదలకు అవకాశం అయితే ఉంది. జీవిత భాగస్వామికి అన్ని విధాలుగాను మంచి గుర్తింపు లభిస్తుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. సొంత పనుల మీద దృష్టి పెడతారు. ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత, సాన్నిహిత్యం పెరుగుతాయి. ధనుసు రాశి. ఈ రాశి వారికి నెలంతా కష్టసుఖాలు, ఆదాయ వ్యయాలు, రాజపూజ్యాలు, అవమానాల మిశ్రమంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది, కానీ ఆర్థిక వ్యవహారాల్లో మాత్రం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మిత్రులు మోసగించే అవకాశం ఉంది. ఉద్యోగంలో అధికారుల అండదండలు లభిస్తాయి. సహోద్యోగులతో సమస్యలుంటే అవకాశం ఉంది. రాష్ట్రాధిపతి గురువు షష్ఠ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక సమస్యల నుంచి పరిష్కారం లభిస్తుంది. ఉచిత సహాయాలకు, దాన ధర్మాలకు దూరంగా ఉండటం మంచిది. మంచి పరిచయాలు ఏర్పడతాయి. కుటుంబంలో తప్పకుండా శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో బాగా నిలదొక్కుకోవడంతో పాటు ఆశించిన పురోగతి అయితే ఉంటుంది. ఆదాయానికి, ఆరోగ్యానికి లోటు అనేది ఉండదు. నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. కుటుంబ వ్యవహారాలు చాలా వరకు చక్కబడతాయి. ప్రేమ వ్యవహారాల్లో దూసుకుపోతారు. మకర రాశి. ఈ నెల రాశులు మారుతున్న 4 గ్రహాలు చాలా వరకు శుభ ఫలితాలను ఇచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అనేక మార్గాలలో ఆదాయం గడించే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఆర్థిక సమస్యలు, రుణాల నుంచి చాలా వరకు విముక్తి లభిస్తుంది. కుటుంబ సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. పిల్లల నుంచి ఆశించిన శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగాల ప్రాధాన్యం, ప్రభావం పెరుగుతాయి. సామాజికంగా పలుకుబడికి ఇబ్బంది ఉండదు. వృత్తి ఉద్యోగాల్లో కొన్ని ప్రత్యర్థుల వల్ల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగిపోతాయి. నిరుద్యోగుల సొంత ఊర్లోనే ఉద్యోగం సంపాదించుకునే సూచనలు ఉన్నాయి. ఇష్టమైన వారితో పెళ్లి నిశ్చయం అవుతుంది. ఆహార విహారాలలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎవరిని త్వరగా నమ్మకపోవడం చాలా వరకు శ్రేయస్కరం. డబ్బు నష్టపోయే అవకాశం ఉంది. విద్యార్థులు కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండటం మంచిది. కుంభరాశి. భాగ్యస్థానంలో ఈ నెలంతా శుభగ్రహాల సంచారం వల్ల ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. సాధారణంగా ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. ఆదాయ ప్రయత్నాలన్నీ సత్ఫలితాలను ఇస్తాయి. దాదాపు ఈ నెలంతా శుభయోగాలతో సాగిపోతుంది. రాజకీయ నాయకులతో పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగులకు అధికార యోగం పట్టే అవకాశం ఉంది. ఈ నెల ద్వితీయార్థంలో కెరీర్లో కొన్ని ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అంచనాలకు మించిన పురోగతి సాధిస్తారు. ఉద్యోగం మారడానికి చేసే ప్రయత్నాలు సానుకూల ఫలితాలను ఇస్తాయి. నిరుద్యోగులకు విదేశాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యార్థుల కొద్ది శ్రమతో విజయాలు సాధిస్తారు. పిత్రార్జితం లభించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి.
మీనరాశి. ఈ నెలంతా సాదాసీదాగా సాగిపోతుంది. ద్వితీయార్థం కంటే ప్రథమార్థం బాగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఆదాయానికి లోటు ఉండదు, కానీ ఖర్చులు పెరిగి ఇబ్బందులు పడతారు. బంధుమిత్రులకు సహాయం చేయవలసి వస్తుంది. ఆర్థిక వ్యవహారాలు, ఆర్థిక ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. అనారోగ్యం నుంచి ఉపశమనం లభిస్తుంది. కుటుంబంలో 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. తృతీయ స్థానంలో రాశ్యాధిపతి గురువు సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల పరంగా ఆశించిన పురోగతి సాధించడం జరుగుతుంది. కొద్ది ప్రయత్నంతో వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు వ్యయ ప్రయాసాలతో పూర్తవుతాయి. కుటుంబం మీద భారీగా ఖర్చు అయ్యే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది. విద్యార్థులకు పర్వాలేదు. ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతాయి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.